చెబుతున్నాయి. విల్లు, విల్లు యొక్క తాడి వింటి నారి అని మనం అంటాము. ఆ వింటి నారి స్థానంలో తుమ్మెదలు పనిచేస్తాయి మన్మథుడికి అని చెప్తారు. కాబట్టి పంచేషుణా చాదృత, తన బాణాలను ఎక్కుపెట్టడానికి మన్మథుడు ఈ తుమ్మెదలనే ఆదరిస్తున్నాడు. ఈ విషయంలో కూడా ఏమీ సందేహం అక్కర్లేదు. సత్పక్ష సుమనో వనేషు, తుమ్మెదలు ఎప్పుడు మగైనా ఆడైనా సరే మంచి పూదోటలలో విహరించటానికి ఆసక్తిని కనబరుస్తాయి. కాబట్టి వాటి యొక్క పక్షపాతం మొత్తం మంచి పూదోటలలో ఉంటుంది. సత్పక్ష సుమనో వనేషు. ఇవి తుమ్మెదల యొక్క లక్షణాలు లేదా మగ తుమ్మెద యొక్క లక్షణాలైతే, ఈ మగ తుమ్మెద యొక్క లక్షణాలన్నీ కూడా మన భ్రమరాపతిలో కూడా ఉన్నాయి, పరమేశ్వరుడిలో కూడా ఉన్నాయి అని ఆచార్యుల వారు అంటున్నారు. ఎందుకంటే పరమేశ్వరుడు కూడా తుమ్మెదలాగానే భృంగీచ్ఛా నటనోత్కట, మగ తుమ్మెద ఆడ తుమ్మెద కోసం నాట్యం చేయాలి అని కోరుకుంటుంది. కానీ ఈ పరమేశ్వరుడు అనేటువంటి తుమ్మెద మాత్రం భృంగి అని తనకు ఇష్టమైనటువంటి ద్వారపాలకుడి కోసం నాట్యం చేయాలి అని ప్రారంభిస్తాడు. భృంగి అనేటువంటి ఆయన పరమేశ్వరుడి యొక్క ద్వారపాలకులలో పరమేశ్వరాంశ సంభూతులలో ఒకరు, పరమేశ్వరుడికి ప్రీతిపాత్రుడైన ఆయన కోసం పరమేశ్వరుడు ఆయన మీద అనుగ్రహ బుద్ధితో తాండవం ఆడటానికి ఉద్యుక్తుడవుతున్నాడు. కాబట్టి ఈయన కూడా భృంగీచ్ఛా నటనోత్కట. అలాగే ఏనుగు యొక్క రసాలను, మదరసాలను గ్రహిస్తుంది కాబట్టి తుమ్మెద కరిమదగ్రాహి అయితే, మన భ్రమరాపతి కూడా కరిమదగ్రాహి. కరి అంటే గజాసురుడు, ఆ గజాసురుడి యొక్క మదాన్ని అణచివేసినటువంటి వాడు కరిమదగ్రాహి, గజాసురుడిని సంహరించినటువంటి వాడు. అలాగే స్ఫురన్ మాధవాహ్లాద, మన మగ తుమ్మెద, సామాన్యమైన తుమ్మెద వసంత ఋతువును చాలా ఆహ్లాదకరంగా మలుచుకుంటుంది, ఆహ్లాదకరంగా వసంత ఋతువును స్వీకరిస్తుంది అని అన్నట్లయితే, మోహిని రూపాన్ని ధరించినటువంటి మాధవుణ్ణి చూసి ఈ మన భ్రమరాపతి స్ఫురన్ మాధవాహ్లాద అయిపోయాడు. మోహిని రూపాన్ని ధరించినటువంటి శ్రీమన్ మహావిష్ణువును చూసి ఈయన ఆహ్లాదాన్ని పొందాడు. ఎంత అందగాడు ఈయన, తన యొక్క అందాన్ని స్త్రీ రూపంలో కూడా ప్రదర్శించాడు అనే విషయాన్ని పరమేశ్వరుడు ఆ మహావిష్ణువును చూసి గ్రహించాడు, ఆహ్లాదాన్ని పొందాడు. కాబట్టి భ్రమరాపతి అయినటువంటి పరమేశ్వరుడు కూడా స్ఫురన్ మాధవాహ్లాద.
తుమ్మెద నాదాన్ని చేస్తూ ఉంటుంది. పరమేశ్వరుడు భ్రమరాపతి నాదయుత, నాద స్వరూపుడు, ఓంకారనాదంతో నిండి ఉన్నటువంటి వాడు. అలాగే వివిధ అక్షరాల యొక్క నాదాలతో నిండి ఉన్నటువంటి వాడు, శబ్దస్వరూపుడు, నాదస్వరూపుడు. కాబట్టి నాదయుత. నాదం అనే శబ్దానికి ఎన్ని అర్థాలున్నాయో ఆ అన్ని అర్థాల యొక్క స్వరూపం ఈ పరమేశ్వరుడు. ఆ అన్ని అర్థాలతోనూ కూడి ఉన్నవాడు ఈ పరమేశ్వరుడు. కాబట్టి భ్రమరాపతి కూడా, మన భ్రమరాపతి కూడా నాదయుత అయి తీరుతున్నాడు.